హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో ఏంటంటే అవిసె గింజల పొడి అండి. ఈ అవిసె గింజలు ఆరోగ్యానికి చాలా మంచిది. బీపీ, షుగర్ ఉన్న వాళ్ళకైతే ఇంకా చాలా మంచిదండి. అలాగే జుట్టు రాలే సమస్య తగ్గించడానికైతే ఔష ఔషలు చాలా ఉపయోగపడతాయి. ఇక్కడైతే ఔషల్ని ఎలా పొడి చేసుకోవాలని నేను చూపిస్తాను. ఇంట్లో ఉన్న వాటితో సింపుల్ ప్రాసెస్లో పౌడర్ని రెడీ చేసుకుందాం. వేడివేడి అన్నంలో చాలా బాగుంటుంది. చూడండి, ఒక కప్ అయితే ఔష ఔషలు తీసుకున్నాను. ఇక్కడ చూపించే అన్ని పదార్థాలు వేసి పౌడర్ ఈ విధంగా చేసేసాను. అది ఎలా చేయాలి ఏంటనే చూ చూపిస్తానండి. పౌడర్ చేసుకున్న తర్వాత ఇలా గిన్నెలో వేసేసి చల్లారబెట్టిన తర్వాత డబ్బాలో పోసి పెట్టుకోవాలి. వేడివేడి అన్నంలోకి పప్పుచారు వేసుకొని ఇలా తిన్నా, పొడి మాత్రం వేసుకొని తిన్నా చాలా కమ్మగా ఉంటుందండి. చిన్నప్పుడు మా ఇంట్లో అయితే ఖచ్చితంగా ఔషపొడి ఉండేదండి. కూర లేకపోయినా ఈ ఔషపొడి ఒక్కటి వేసుకొని వేడివేడి అన్నాన్ని అలా తినేసే వాళ్ళము. ఇందులో కొద్దిగా నెయ్యి వేసుకొని ఇలా పౌడర్ కలుపుకొని తిన్నామంటే సూపర్ అండి. తిన్నా తిన్నాం ఒక్కసారి తింటే రుచి మర్చిపోమండి, మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. ఇప్పుడు నేను మా పిల్లల కోసం చేస్తున్నాను, అలాగే మీకు కూడా యూజ్ అవుతుంది అనేసి వీడియో అయితే పెడుతున్నాను. చూసేయండి, కావాల్సిన పదార్థాలన్నీ ఇవన్నింటినీ వేసి పౌడర్ చేసుకుందాము. ఇక్కడ నేను ఒక బౌల్ నిండా అవసరాలు తీసుకున్నానండి. ఇలా కారం సరిపడినంత కారము, ధనియాలు, జీలకర్ర, కొన్ని పల్లీలు, ఇక్కడ కొంచెం నువ్వులు, అలాగే కొంచెం శనగపప్పు, కొన్ని ఎల్లిపాయలండి, సాల్ట్, అంతేనండి. ఇలా స్టవ్ వెలిగించేసి కడాయి పెట్టేసాను. కడాయి పెట్టేసి కడాయి వేడయిన తర్వాత అవసలు అయితే ఇలా వేసేసానండి. వీటిని బాగా వేయించాలి, తొందరగానే వేగిపోతాయి. కానీ చిన్న మంట పైన వేగాలండి, కొద్దిగా ఓపికతో వేయించాలి. కమ్మటి వాసన వస్తూ ఉంటుంది అవసలు వేగుతూ ఉంటే. ఈ పౌడరు చాలా రకాలుగా మనకు ఉపయోగపడతాయండి, చా హెల్త్కి చాలా మంచిది. వీటి ఉపయోగం మామూలుగా ఉండదండి. మన లావు తగ్గడానికి కూడా ఈ ఔషధాలు ఉపయోగపడతాయి. ఔష పొడిని రోజు ఒక స్పూన్ అయినా తినాలండి. ఔషధులను కూడా ఇలాగే ఇలా వీటిని కూడా డైరెక్ట్గా యూస్ చేసుకుంటారు. కాకపోతే అలవాటు చేసుకునే వాళ్ళు ఫస్ట్ పౌడర్ చేసుకోవడం ఎలా అనేది చూపిస్తాను. ఇది నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నా, కానీ చాలా బాగా వచ్చింది. మా ఇంట్లో రెగ్యులర్గా మా అమ్మ చేసేది, కానీ నేను చేయడం ఫస్ట్ టైము. ఔషధుల్ని ఈ విధంగా సన్న మంట పైన బాగా వేయించేసేయాలి. ఇలా వేగిపోతున్నాయి చూసారా, ఇలా సన్నటి మంట పైన వేయించాలి. అలాగే మన ఛానల్ని కొత్త వారు చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నచ్చితే ఛానల్ని వీడియోస్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూసారా, అవసరాలు అయితే వేగిపోయాయి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసి పెడదాము. ఇలా ప్లేట్లోకి అయితే తీసి పెట్టేద్దాము.
ఇప్పుడు ఇదే కడాయిలో ఒక్కొక్కటిగా వేయించుకుందాము. నేను రెండు స్పూన్లు పల్లీలు వేస్తున్నానండి. చూసారా, రెండే రెండు స్పూన్లు ఉన్నాయి పల్లీలు. ఈ పల్లీలని బాగా మంచిగా వేగాలండి. చూసారా, ఇలా వేగిపోవాలి. ఇప్పుడు వీటిని కూడా పక్కన ఒక ప్లేట్లోకి తీసి పెడదాము. ఇలా సపరేట్ సపరేట్గా వేగడం వల్ల ఏంటంటే బాగా వేగుతాయనేసి ఇలా ఒక్కొక్కటిగా వేయి వేయిస్తున్నాను. ఇప్పుడు రెండు స్పూన్లు నువ్వులండి, మంచి నువ్వులు రెండే రెండు స్పూన్లు. చూసారా, ఇలా వేయించేసేయాలి వీటిని కూడా. ఇది వేడిగా ఉంది కడాయి కాబట్టి తొందరగా వేగిపోతున్నాయి. ఇవి వేగిన తర్వాత పక్కన తీసి పెడదాం వీటిని కూడా. చాలా బాగుంటుందండి. ఇవన్నీ మర్చిపోతున్నాం ఇప్పుడు. చాలా మట్టుకు అవిసె పొడి ఇంట్లో చేసుకోవడం అయితే చాలా తగ్గిపోయింది. కానీ ఇంట్లో ఏం కూరగాయలు లేనప్పుడు ఇలా వేసుకొని ఉత్తిదైనా కానీ వేడివేడి అన్నం అయితే మంచిగా తినొచ్చండి. పిల్లలకు కూడా అలవాటు చేయాలి. చూసారా, వేగిపోయాయి నువ్వులు కూడా. ఎక్కువగా వేయట్లేదు, రెండే రెండు స్పూన్లు వేసాను. ఇలా సన్నటి మంట పైన కొద్ది కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించేసేయాలి. ఇప్పుడు కడాయి పక్కన పల్లీలు అవి తీసి పెట్టంగా ఇలా ప్లేట్లో తీసి పెట్టేశాను. ఇప్పుడు మళ్ళీ ఇందులో కొద్దిగా శనగపప్పు, ఇక్కడ చూసారా, కొద్దిగా అంటే కొద్దిగా ఒక స్పూన్ శనగపప్పు, అలాగే ఎండు మిరపకాయలండి. కారపొడి కూడా వేసుకోవచ్చు. నేనైతే మిరపకాయలు అయితే ఎండు మిరపకాయలు అయితే వేసాను. ఈ విధంగా నేను దానికి సరిపడినంత ధని ఎండు మిరప కారపొడి సరిపడినంత వేసాను. మిరపకాయలు, ధనియాలు, అలాగే ధనియాలు వేసాను. శనగపప్పు, మిరపకాయలు, ధనియాలు, అలాగే ఇందులో జీలకర్ర కూడా వేయాలండి. చూసారా, జీలకర్ర కూడా వేస్తున్నాను. ఇలా ఒక స్పూన్ అంతా జీలకర్ర వేసాను. ఇవన్నీ వేయించాలి. చాలా బాగుంటుందండి పౌడరు. ఇది ఇంట్లో ఉన్న వాటితో ఇలా అన్నింటినీ కలిపి పౌడర్ చేసేసుకొని ఔషధ పొడిని రెడీ చేసుకోవచ్చు. మిరపకాయలు లేకపోయినా కారపొడి కూడా వేసుకుంటారు. నేనైతే మిరపకాయలు వే వేయించేసాను. ఇప్పుడు ప్లేట్లోకి తీసి పెట్టేద్దాము. అలాగే ఇందులో కరివేపాకు కూడా వేయించాలండి. నేను కొద్దిగా పచ్చిగా ఉందనేసి ఇలా ఒక్కసారి ఫ్రై చేస్తున్నాను. కరివేపాకు కొద్దిగా కరివేపాకు వేసేసి వేయించేసి ఇలా అన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసేసేయాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకోవాలి. మిక్సీ జార్లోకి ఫస్ట్ పచ్చి ఎల్లిపాయలు వేసాను చూసారు ఇందులో. అలాగే ఈ పౌడర్ మొత్తం ఫస్ట్ మిక్సీ జార్లో వేసుకుందాం. మిరపకాయలు, ధనియాలు, ఎల్లిపాయలు, కరివేపాకు ఇలా వేసుకున్నాం కదా వేయించిన అన్ని, ఇవన్నింటిని ఇందులో మిక్సీ జార్లో వేసుకొని ఒక్కసారి మిక్సీ పట్టేద్దాం. ఇలా మిక్సీ పట్టేసామంటే అప్పుడు ఇందులో కొద్దిగా గరక బరక బరకగా పొడి పెడదాము. సాల్ట్ వేయడం మర్చిపోకండి. సాల్ట్ వేసేసి ఇలా పట్టేసాను. ఇప్పుడు అవసరాలు వేసేసి పౌడర్ చేసేద్దామండి. మిక్సీ జార్ పెద్దది కాబట్టి మొత్తం అవసరాలు మొత్తం వేసేస్తున్నాను ఇందులోనే. వేసేసి ఒక్కసారి మిక్సీ పట్టేద్దాము. మరీ అంత సన్నగా పౌడర్ చేయాల్సిన అవసరం లేదండి, కొద్దిగా బరకగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మిక్సీ పట్టిన తర్వాత చూపిస్తాను.
చూడండి, ఇలా మిక్సీ పట్టిన తర్వాత ఈ విధంగా అయింది. ఇప్పుడు ప్లేట్లో వేసేసి చల్లారబెట్టేసి ఒక గాజు సీసాలో పోసి పెట్టినా పర్లేదు, చాలా రోజులు ఉంటుందండి. బయట పెట్టినా ఉంటుంది, పాడవదు. సాల్ట్ సరిపడినంత సాల్ట్ వేసేసి మిక్సీ పట్టేసామంటే ఈ విధంగా అయితే చల్లారబెట్టేసి డబ్బాలో పోసి పెట్టుకోవడమే. ఇప్పుడు వేడి వేడి అన్నంలో అలా పౌడర్ వేసుకొని తిన్నామంటే చూసారా, ఔష ఔషపొడి వేసుకొని ఇలా అన్నం పెట్టుకున్నామంటే అలా నోట్లో కరిగిపోతుందండి. ఇందులో కొద్దిగా నెయ్యి వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇదండి ఈరోజు ఔషపొడిని ఇంట్లోనే ఈ విధంగా రెడీ చేసుకోవచ్చు. ఓకే అండి, వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.